భారత్ అలాగే ఇంగ్లాండ్ జట్ల మధ్య జరుగుతున్న మూడవ టెస్ట్ మ్యాచ్ చాలా రసవత్తరంగా మారుతుంది. నువ్వా నేనా అన్నట్టుగా పోటీ అనేది ఇంకాస్త పట్టు బిగించినట్టయింది. అయితే ఇంగ్లాండ్తో మూడో టెస్ట్ తొలి ఇన్నింగ్స్లో team India wicket keeper Rishabh Pant పోరాటం ముగిసిపోయింది. అనవసరపు పరుగు కోసం ప్రయత్నించి రన్అట్గా వెనుతిరిగాడు. నిజానికి అది అనవసరపు రన్అట్ అని అనడం చాలా తప్పు. ఎందుకనంటే కే.ఎల్.రాహుల్ సెంచరీ కోసం పాపం రిషబ్ పంత్ తన వికెట్ని త్యాగం చేశాడు. ఇది కరెక్ట్గా చెప్పాల్సిన పదం. సెంచరీకి చేరువైన కేఎల్ రాహుల్కు స్ట్రైక్ ఇవ్వాలన్న ఉద్దేశంతోనే రిషబ్ పంత్ రిస్కీ సింగిల్ తీసి మూల్యం చెల్లించుకున్నాడు. బెన్ స్టోక్స్ స్టన్నింగ్ త్రోతో ఇక నిరాశగా పెవిలియన్కు చేరాడు. షోయబ్ బషీర్ వేసిన 66వ ఓవర్లో ఈ ఘటన చోటు చేసుకుంది. ఈ ఓవర్ తొలి బంతికి రాహుల్ సింగిల్ తీగా రెండవ బంతిని పంత్ డాట్ చేశాడు. మూడవ బంతిని కవర్ పాయింట్ దిశగా ఆడి క్విక్ సింగిల్కు ప్రయత్నించాడు. అయితే బంతిని అందుకున్న బెన్ స్టోక్స్ నేరుగా నాన్ స్ట్రైకర్ వికెట్ను పడగొట్టాడు. దాంతో రిషబ్ పంత్ రన్అట్గా వెనుతిరగాల్సి వచ్చింది. అయితే రిషబ్ పంత్ రిస్కీ సింగిల్ తీయడాన్ని నెటిజన్స్ తప్పుపడుతున్నారు. అయితే స్టూపిడ్ స్టూపిడ్ అంటూ కామెంట్స్ పెడుతున్నారు. నిలకడగా ఆడుతున్న సమయంలో అనవసరపు తప్పిదంతో ఇంగ్లాండ్కు అవకాశం ఇచ్చారని అభిప్రాయపడుతున్నారు. నిజానికి ఈ మ్యాచ్లో గాయంతో కీపింగ్ చేయలేకపోయిన రిషబ్ పంత్ 112 బంతుల్లో 8 ఫోర్లతో 2 సిక్స్లతో 74 పరుగులు చేసి హాఫ్ సెంచరీతో టీమిండియాను చక్కగా ఆదుకున్నాడు. కేఎల్ రాహుల్తో కలిసి నాలుగో వికెట్కు 141 పరుగులు జోడించాడు. అయితే రిషబ్ పంత్, కే.ఎల్.రాహుల్ సూపర్ బ్యాటింగ్తో ఇంగ్లాండ్ బౌలర్లను ఆడుకున్నారు. ఇక దాంతో 145 పరుగులకు 3 వికెట్లు కోల్పోయి ఓవర్ నైట్ స్కోర్తో రెండో రోజు ఆటను కొనసాగించిన భారత్ లంచ్ బ్రేక్ సమయానికి 65.3 ఓవర్లలో 4 వికెట్లకు 248 పరుగులు చేసింది. ఈ మ్యాచ్లో ముందుగా బ్యాటింగ్ చేసిన ఇంగ్లాండ్ తొలి ఇన్నింగ్స్లో 387 పరుగులకు ఆల్అౌట్ అయిపోయింది. జోరూట్ 104 పరుగులతో సెంచరీతో రాణించగా Jamie Smith half century, Brydon Carse half సెంచరీతో రాణించారు. బెన్ స్టోక్స్ వచ్చేసరికి ఓలీ పాప్ కీలకమైన ఇన్నింగ్స్ ఆడారు 44-44తో. భారత బౌలర్లలో బూమ్రా 5 వికెట్స్ తీశాడు, సిరాజ్ 2, నితీష్ కుమార్ రెడ్డి 2 వికెట్లు తీశాడు. అయితే ఈ విషయంలో అంటే రిషబ్ పంత్ విషయంలో కనుక మనం చెప్పాలి అంటే రిషబ్ పంత్ ముఖ్యంగా ఈ మ్యాచ్లో చాలా అంటే చాలా అద్భుతమైన ప్రదర్శన చేశాడు. నిజానికి తనకి చాలా తీవ్రమైన గాయమైంది. ఆ గాయం అవడంతో ఇంకా తను మ్యాచ్ నుంచి అవుట్ అని అనుకున్నారు అందరూ. అయితే తన స్థానంలో ధ్రువ్ జురెల్ను తీసుకురావాలి అని కూడా అనుకున్నారు. కానీ ధ్రువ్ జురెల్ రావడానికి ఐసీసీ రూల్స్ ఒప్పుకో. ఎందుకనంటే ఇక్కడ ఒక పెద్ద ట్విస్ట్ ఉంది.
అసలు ఏం చెప్తుంది ఐసీసీ రూల్స్ అంటే, అందరూ ఏమనుకున్నారంటే రిషబ్ పంత్ గాయపడంగానే ధ్రువ్ జురెల్ వచ్చేస్తాడు అనుకున్నారు. నిజానికి పంత్ స్థానంలో వికెట్ కీపింగ్ చేశాడు కానీ బ్యాటింగ్ చేయడానికి వీల్లేదు. 2019లో ఐసీసీ కంకషన్ సబ్స్టిట్యూట్ నిబంధనను ప్రవేశపెట్టింది. దీని ప్రకారం ఒక ఆటగాడికి తలకు గాయమైతే అతని స్థానంలో మరొక ఆటగాడిని ప్లేయింగ్ 11లో చేర్చుకోవచ్చు. జట్టులోకి వచ్చే ఆటగాడి పాత్ర బయటకు వెళ్లే ఆటగాడి పాత్రకు సమానంగా ఉండాలి. జట్లకు కోవిడ్ రీప్లేస్మెంట్ కూడా ఉంటుంది. అయితే రిషబ్ పంత్ తలకు గాయం కాలేదు కదా, కోవిడ్ కూడా లేదు. రిషబ్ పంత్ వేలికి మాత్రమే గాయమైంది కాబట్టి ధ్రువ్ జురెల్ పంత్ స్థానంలో బ్యాటింగ్ లేదా బౌలింగ్ చేయలేడు. భారత జట్టుకు 10 మంది ఆటగాళ్ళు మాత్రమే బ్యాటింగ్ చేయగలరు. ఐసీసీ రూల్స్ ప్రకారం ఐసీసీలోని సెక్షన్ 224.1 ప్రకారం ఏ సబ్స్టిట్యూట్ అయిన ఆటగాడు బౌలింగ్, బ్యాటింగ్ లేదా కెప్టెన్సీ చేయలేడు. అయితే ఎంపైర్ల ఒక పర్మిషన్ కూడా దీనికి అవసరం. అయితే ఇక్కడ కూడా ఎంపైర్ల అనుమతితో మాత్రమే వికెట్ కీపర్గా వ్యవహరించగలిగాడు. 2017 వరకు ఈ సబ్స్టిట్యూట్ వికెట్ కీపర్ నిబంధన కూడా లేదు. ఆ తర్వాత ఎంసీసీ తీవ్రమైన గాయం లేదా అనారోగ్య విషయంలో సబ్స్టిట్యూట్ వికెట్ కీపర్ నిబంధనను ప్రవేశపెట్టింది. అయితే దీనికి ఎంపైర్ అనుమతి తప్పనిసరి అని చెప్పింది. అయితే దీనికి తీవ్రంగా గాయపడిన ఆటగాళ్ల రీప్లేస్మెంట్ నిబంధనను తీసుకురావడానికి ఐసీసీ ఇప్పుడు కృషి చేస్తుంది. ఐసీసీ అక్టోబర్ నుంచి ఫస్ట్ క్లాస్ క్రికెట్లో 6 నెలల ట్రయల్ ప్రారంభించింది. దీని ఫలితాలపై ఆధారపడి అంతర్జాతీయ క్రికెట్లో అమలు చేయబడుతుందా లేదా అనేది నిర్ణయించబడుతుంది. అయితే ఇక్కడ రిషబ్ పంత్ రన్అట్ అనేది ఎక్కడ తప్పుపడుతున్నారు అంటే తన ఉద్దేశం మంచిదే కావచ్చు, ఎందుకంటే కే.ఎల్.రాహుల్ పాపం సెంచరీ చేస్తాడు అన్న ధోరణిలో తను ఉండొచ్చు. కానీ ఇక్కడ విషయం ఏంటంటే రిషబ్ పంత్ కనుక కొంచెం సేపు ఆగుంటే, ఇదేమి T20 కాదు కదా, ఇది టెస్ట్ క్రికెట్ కాబట్టి మనకి చాలా ఓవర్స్ ఉంటాయి. ఇక్కడ ఓవర్స్ అయిపోవడం కానీ లేకపోతే పరుగులు అయిపోవడం ఇలాంటివి ఏం లేవు, టార్గెట్ లేదు, అక్కడ బంతులకి కొదవ లేదు. సో రిషబ్ పంత్ ఆగుండి ఉంటే బాగుండేది. అదే T20లో అనుకోండి, అక్కడ ఓవర్లు అయిపోయాయో లేకపోతే చేసింగ్ అయిపోయిందో లేకపోతే వేరే ఇంకేదైనా అవకాశం ఉందో అనుకోవచ్చు. ఏముంది, జస్ట్ ఒక సింగిల్ రన్ తీసినా కూడా రిస్కీ సింగిల్స్ అక్కర్లేదు అసలు టెస్ట్ క్రికెట్లో. ఇక్కడ టెస్ట్ క్రికెట్లో రిస్కీ సింగిల్స్ తీయటం వల్ల చాలా నష్టం. ఒకవేళ కనుక రిషబ్ పంత్ అవుట్ అవ్వకపోయి ఉంటే ఈరోజు ఈ భారత ఇన్నింగ్స్లో ఇంకొక సెంచరీ పడేది కే.ఎల్.రాహుల్తో పాటు, అవునా కదా? అయితే ఇక్కడ కే.ఎల్.రాహుల్ కూడా రిషబ్ పంత్ ఆ పని చేసినందుకు చాలా అంటే చాలా ఫీల్ అయ్యాడు. ఏంటి నువ్వు చేసిన పని, అసలు నీకు బుద్ధి ఉందా అన్నట్టుగా ఒక ఎక్స్ప్రెషన్ ఇచ్చాడనమాట. కరెక్టే, ఎందుకనంటే ఇదేమీ T20 కాదు, ఇందాక చెప్పుకున్నట్టుగా వన్డే కూడా కాదు. ఎప్పుడైనా సరే ఆటగాడు అనేవాడు చాలా శాంతంగా ఆలోచించాలి. రిషబ్ పంత్ దూకుడు ఆటగాడు. ఎప్పుడైనా సరే రిషబ్ పంత్లో ఒక అడ్వాంటేజ్ ఒక డిసడ్వాంటేజ్ ఏంటంటే, అడ్వాంటేజ్ ఉంటే తను ఏ ఫార్మాట్ అయినా సరే ఒక రకంగానే ఆడతాడు, తన స్టైల్కి భిన్నంగా ఆడనమాట. మరోవైపు తన గురించి చెప్పాలి అంటే టెస్ట్ క్రికెట్కి, టీ20కి, వన్డేలకి ఒక్కొక్క నిర్దిష్టమైన ఆట స్టైల్ ఉంటుంది. టీ20 ఖచ్చితంగా పరుగులు చేయాలి, ఓపెనర్గా పవర్ ప్లేలో దుమ్ము దులిపేయాలి. కానీ టెస్ట్ క్రికెట్కి అది అక్కర్లేదు. నెమ్మదిగా నిదానంగా బంతి, పిచ్, వాతావరణం, పరిస్థితులు అన్నీ అర్థం చేసుకుని షాట్లు ఆడచ్చు. కానీ ఇది రిషబ్ పంత్ మర్చిపోయాడు. ఏముంది, ఒక పరుగుకి ఇంకొక 3 to 4 balls waste అయ్యి ఉంటే అయ్యి ఉండేది, ఏముంది దానికి. కానీ అనవసరంగా అద్భుతమైన వికెట్ భారత జట్టు చేజార్చుకుంది కదా. మరి ఆ విషయాన్ని గమనించి ఉండుంటే బాగుండేది రిషబ్ పంత్. కానీ ఈ రోజు కనుక ఆటను చూసినట్టయితే ఆట ఇంకా రసవత్తరంగా మారబోతోంది. ఖచ్చితంగా నువ్వా నేనా అన్నట్టుగానే ఉంది. ఈ మ్యాచ్ కనుక భారత జట్టు గెలిస్తే మాత్రం నెంబర్ 1 జట్టుగా ఇక WTC పాయింట్ల పట్టికలో నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోతుంది అనమాట. ఇది ఒక్క మ్యాచ్ చాలు. ఇవి ఇలాంటి ఎన్నో లేటెస్ట్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.